నా నాథునికి నేనెంత పగదాననే పోతిని. జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా. లేదాయ నాకు ఏ దారి, లేదాయ నాకు ఏ దారి, ఈ జన్మలో శరణని వేడితి దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా. పది పెడదారిని పోయినా గాని సతినెడబాసి సనినను గాని, పది పెడదారిని పోయినా గాని సతినెడబాసి సది నన్ను గాని, బ్రతుకే చీకటి ఎడారి గాని, బ్రతుకే చీకటి ఎడారి గాని, పడతికి నాథుడే పరమార్థం, నా పడతికి నాథుడే పరమార్థం. జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా. శృతి విహీనమో నీతము ఓలే జాబిలి లేని తారల ఓలే నీనమౌ నీతము ఓలే జాబిలి లేని తారల ఓలే దైవమే లేని దేవాలయము ఓలే.
అబద్ధాలు ఆడదు.
స్వామికి దూరమై మనలేను, స్వామికి దూరమై మనలేను, జీవితమే
ఆయన బాగానే ఆయన బాగానే వాడుతున్నాడు.
ఇప్పుడు
మారెనా, జీవితమే
మండలంలో అదైతే
మారెనా, మారెనా.
ఏ అబద్ధాలు పోతావు? ఏ
జీవితమే
అబద్ధాలు పడకపోతే రెడీ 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 అబద్ధాలు పడకపోతే ఏ అబద్ధాలు పడకుండా వచ్చినాయి.
ఇప్పటికి 2 యామములు దాటినవి కదా. ఆ చెవి కూడా ఈ చెవికి కొట్టుతున్నది. ఇంతవరకు ఆయన భోజనముకు రానే రాలేదు.
62, 37, 62
ఆయన భుజింపక ముందే మంచి మంచి నీరేను నోటు పోస్తున్న అధికారం నాకు లేదు కదా. అత్తగారు లేని లేరు. ఉన్న మామగారైనా కుమారుని మీద బెంగ చేత మంచం పట్టింది.
నేను ఫోన్ చేస్తాను.
4 కాలాల పాటు ఆయన బాగుండినా బాగుండు. అయినా ఎంత
ఏమన్నా
ఫోన్ చేస్తాను.
భాగ్యమున్ననేమి
పర్లేదు, ఆయన గురించి నేను వచ్చే వరకు నేను పంపిస్తాను. సరేనా? ఆయన ఫస్ట్ వచ్చేస్తాను. ఉండు, వచ్చినా పంపిస్తాను.
పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడై
అబద్ధాలు ఆడపోతావు, అబద్ధాలు ఆడదు.
పాడతా వచ్చా ఆయనను వచ్చేస్తాను.
భర్త లభించనని గర్వపడితే గాని
నంబర్ ఇదేనా? నంబర్ నంబర్
బతికితే
9 306, 906,
సుఖమునమైనా ఎంతనైది
18 23. ఎందుకన్నా?
అమ్మయ్య, అలా పోతున్నారు. నా విచారణ ఆయనకు కనపడనివ్వకుండా నవ్వు మొగంతో ప్రవర్తించదు.
బస్ స్టాండ్ కాడ ఇచ్చేస్తాను
ఆ సంగతి నాకు తెలియను.
స్నానం నీరు తడుచుకుంటుంది.
చింతామణి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రంగా పోవాలని చెప్పలేదు.
అయ్యో పాపం, అలాగనా?
అబ్బా, అది ఎంత జాలే కాదు, నీ ఎరుపు చేతనే దానికి పదే పదే జబ్బు చేయటం తెలుసా?
రామ రామ, దాని ఎదురైన పల్లెకి మాట్లాడితేనే
పై కాడకునేమి నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నాకు తెలియదనుకుంటేవా? అది కొత్త మేడ గృహదర్శనం రామని వర్తమానం పంపినది, నీవు రాగలిగితీవా?
అది
దురదృష్టం వలన నాకంత దురాలోచన రాలేకపోయినది కదా.
ఆ దురదృష్టం వల్ల ఆలోచన లేకపోయింది.
కానీ
ఒంటిలో నీ పని ఏం లేదు, నువ్వు ఉండవచ్చు.
ఇదిగో ఇది వరుస.
అప్పుడేలాగున్నది కాబోలు.
సరే, దానికి ఏమి కానీ మీతో కొంచెం మాట్లాడవలసినది
చింతామణి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రంగా పోవాలని చెప్పలేదు.
చెప్పినారు. కానీ మీరు ఈ పూట నా విజ్ఞప్తి వినంత వరకు మిమ్మల్ని ఈ పూట వెళ్ళని
మరి ఆ పాకం చాలా కుదిరినట్లు ఉన్నది. సరే, కానీ మాది ఇనే వెళ్ళదు.
అలాగే చెప్పదు నాథ. హైందవ సుందరీ మనులకు ఆత్మవిభుండే జగత్రయంబు సచ్చందన పంకశీతల విశాల మృదంచల దృష్టియే మహ ఆనందరస ప్రసారియగా నాగమా. లోకమునందు భర్తయే అందరి బండైన భార్య హరింపగల్గునే.
అబ్బబ్బబ్బా, అయినదా నీ శాతవార్తమంతయు? అవును, ఇంటికి వచ్చే నీ ఏడుపుడు చూడవలసిందేనా? నా హృదయం పరాధీనమైపోయింది.
పరాధీనమైపోయినదా? అదే నేను ముఖ్యంగా రావాల్సినది. ఎందువల్ల పరాధీనమైపోయినది? ఏ నేను కొలువు చేత, లేక విద్యా వినేహిరాలు చేత, లేక వినే సపక్కి లేని నాన్న చేత, ఎందువల్ల పరాధీనమైపోయినది స్వామి?
నీ యందు లోపముందని ఎవరన్నారు? నీవు రమ్మ కన్నా చక్కని దానవు, భూమి కన్నా ఓర్పుదనవు. చాలా
అంత స్తోత్ర పాఠములు ఎందుకులే కానీ నా ఎందేదో లోపముండి ఉన్నది. కానీ మీకింత అనాథం కలుగుతుంది.
ఆ లోపం ఏదో చెప్పముందువా?
చెప్పండి స్వామి.
చెప్పముందువా? నీవు పెళ్లి పెళ్ళామవుతే పెద్ద
ప్రాణేశ్వర, నాతో ప్రయాసం ఎందుకు? పరితప్త హృదయం నాతో పరిహాసం లేదు. మీ అనాథల వలన నా హృదయం కమిలిపోతున్నది. కులకాంతని ఇట్లు దుఃఖపెట్టుట భాగ్యమా? మీ దర్శనమే నాకు దేవతా దర్శనం కదా. మీరు ప్రక్షించినచో నా గుండెలు బ్రద్దలాగుతున్నారు స్వామి, నా గుండెలు బ్రద్దలాగుతున్నాయి కదా స్వామి. నన్ను చంపడం వల్ల కానీ బతికించుట కానీ మీ చేతులు లేవు. మీ హృదయంలో నా హృదయంలో చేర్చి చూడు స్వామి, నా గుండెలు ఎంత తీవ్రంగా కొట్టుకుంటున్నావో చూడు స్వామి.
రాధా, ఏదో ఒక చేతవు మోహాంధకారం నన్ను ఒక నల్లపూసను చేసి వేసింది. పొంగుతున్న యామోహ సముద్రంలో నేను ఎక్కడికో నెట్టుకొని పోతున్నాను. ఆ వరదలో ఎందాక కొట్టుకుపోతున్నో నాకే తెలియకున్నది రాధా, నాకే తెలియకున్నది.
సార్.
నువ్వు ప్రాజ్ఞురాలు, అన్నీ తెలిసిందా నువ్వు. నా మీద ఆశ వదులుకో.
స్వామి,
నేను చింతామణి చూడండి ఒక్క క్షణమైన ఉండలేకుండా.
నాథ.
అదిగో ఎవరో వస్తున్నారు.
ఓహో బావగారే, బహుకాల దర్శనం.
ఓరిని పుట్టి మునగా నీవేదో ఇదివి?
ఏది దుశకుల దోషమా ఏమిటి?
అవును,
అట్లనే నీతో కొంత దూరం వచ్చేదా నడువును.
కొంత దూరం వెళ్ళి చింతామణి ఇంటికి రాము, మంచి తాంబూలం ఇస్తాను.
అబ్బా అమ్మో, దాని తాంబూలం ధనం మిత్రమా, నేను మాత్రం అతనికి రాను.
అదేమి ఎందుకో?
అక్కడ వేశ్యమాత ఇందును, వేశ్యమాత ఎన్నను వెర్రి కుక్క ఎన్నను నాకు చాలా భయం.
శ్రీహరి అట్టిది కాదులే మిత్రమా.
ఏమి చింతామణి తల్లి పేరు శ్రీహరి.
అవును,
ఆహా, వరహాల కుప్ప వంటి పేరు.
అదెట్లని
ఇంకనేమి ఊరిలోని నీ వంటి అమాయకుల సిరినంతయు దోచుకొనుటకు దానికి అది ఎంత సార్థకరము. దానికి తోడు కూతురునకు నరహరి అని నామకరణం చేసి ఉండొచ్చో ఇంకనూ రక్తిగా ఉండేది.
శ్రీహరి నువ్వు చూసిన ఇట్లు మాట్లాడదు మిత్రమా.
మిత్రమా చూడకేమి చూశాను నేను నీ కొరకు వచ్చేసరికి అది గుమ్మములో నిలుచుండి ఉన్నది.
నువ్వెప్పుడు చూసిపోయా?
దాని ముఖమును చూడగానే వెనుక మా పొలములో చచ్చిపోయిన వరుడు నెత్తికి వచ్చి మీది ప్రాణములు మీదనే నిలిచిపోయినాయి. ముచ్చెమటలు పట్టి బట్టలు తడిసిపోయాయి. ఆ పాటలో చక్కగా ఇంటికి పోయి కన్ను మూసిన బొట్టు మిత్రమా రెప్ప వాచితినా ఆ తాటి కదల ఆ వరుడు ముఖము, ఆ గడిచిపోయిన కన్నులు, ఆ నువ్వు మీసము, కప్ప పళ్ళు, నక్క మెడ, బొక్కి దౌడలు, ఆయాకు చెప్పులు, చేతి కర్ర, నోటి తొంకర్లు, జొల్లు ఇవన్నీ నా కళ్ళెదుట ప్రత్యక్షం మిత్రమా.
మిత్రమా, పెద్ద దండకమే చదువుతుంది మిత్రమా.
అవును,
దాని మాట చేయము. చింతామణి చాలా చక్కగా చెప్పలేదు.
ఎందులోనూ
మొదటి చక్కదనములోనే
అట్లయినా నీవు ఇంకనూ పెరిగిదారిలోనే ఇంట్లో అన్నమాట. మిత్రమా, సాధుల విషయమున చక్కదనము అను మాటకు అర్థమున్నదా? ఆ ముఖమునందలి రంగు పూత, జడచుట్టలోని వాలు సౌరము, కనుబొమ్మల మీద కాటుక, ఆ జనతారు బలోపేట ఇవన్నీ తీసివేయించి మా ఆవిడ కట్టుకొని మునివాయము చీరబడి దాన్ని కట్టించి నిలబెట్టి చూచినచో దాని అందసందముల సంగతి ఇప్పుడే తెలిపో.
మిత్రమా, పొరపాటు మిత్రమా, చింతామణి చూసిన సిద్ధాంతం మార్చుకుంది.
అవును మిత్రమా, నీ కన్నులతో చూచినచో నీవన్నట్లే ఎగును. అవును మిత్రమా, దాని మాయలో నీవింత సులభముగా ఎట్లు తగులబడితివయ్యా?
మాయ అది ఏ మాయను ఎరగదు మిత్రమా. ఏ పూర్వజన్మ సంబంధము చేతనో ఇట్లు ఒకరి మీద ఒకరికి అనురాగం ఏర్పడినది.
ఆహా మిత్రమా, ములగ మొక్కకు ములగ మొక్కకు సేవ వేములకు తీపి కటిక వారికి జాలి జింకలకు ప్రేమ పులకరాతికి కాంతి పద్మునకు తెలుపు పడుపు గత్తెకు వలపు విశ్వమున కలవే.
మిత్రమా, దేశంలో ఏదో తోపుకుని ఇట్లు మాట్లాడుతుంది మిత్రమా.
పోని మిత్రమా, నా మాటకేమి కానీ నీవు అన్ని గ్రంథములు చదివి ఏ కవి అయినను వారకాంతలకు వలపున్నట్లు రాసిన.
మిత్రమా మిత్రమా, వారు వారకాంతల తత్వం ఎరుంగనని నా నమ్మకం మిత్రమా.
ఆహా, ఏమి నమ్మకము! భువి ఎరుంగనియది, దివి ఎరుంగనియది, రవి ఎరుంగనియది, కవి ఎరుంగు. అతి దీర్ఘమత్తులకు కవివరుల, అతి దీర్ఘమత్తులకు కవివరుల ఆట కొలటి ఎరుగలేకపోయిరకో.
మిత్రమా, దేశంలో మాత్రం ఎవరన్నా
కొత్త క్లాప్స్ ఎందుకు?
కుమారామంలో ఇత్తడి ముంతలను, పడుగుగత్తెలలో పతివ్రతలను ముందు మాటయే కాని మిత్రమా, ఇంతవరకు పుట్టలేదు.
కొత్త క్లాప్స్ ఎందుకు?
జను సాంగుండుగాక, జను సాంగుండుగాక, తోరుడును విద్యాపరుడునగుగాక, రోగ నికృష్టుండగుగాక, సజ్జనగుండగుగా, మధ్యరతుడగుగాక, సజ్జనగుండగుగా.
ఖేయ భయ లజ్జాలేశములేక కడకామించి కడకామించి శరీరమందుకను భోగశీలక యోగ్యత.
ఓరి వాచాలుడా, దోమల కర్ణములు నేను నా ఇంట పడితేనేమి? ఇక చాలు, ఇక నువ్వు నాకు ఏమి చెప్పవలసినది
మిత్రమా మిత్రమా మిత్రమా, ఎన్ని దినముల నుండి ఒక విషయం నీతో చెప్పవాలని ఎదురు చూస్తున్నావు. నేటి సమయం చిక్కిన ఒక్క మాట లేదా మిత్రమా? కులసతి చింత బొందా మిత్రమా, కులసతి చింత బొందా జనకుండు నిరంతరమాత్మగుండా పదులు వెతజందా పదులు వెతజందా స్నేహితులు దుర్భరమౌత్రపచేతజందా ఎందులకి అపవర్గ దూరమగు తుచ్చ సుఖంబుగ జీవితంబుగ బలియగుట ఇకనైనను ఇలు పట్టి మము పరితోష పెట్టుమా, పరితోష పెట్టుమా.
మిత్రమా, ఏలా వృధా కంఠశోకము? నీవు ఎంత చెప్పినాను నిక్కముగా నా చెవులకు ఎక్కవు. ఎట్లుందువా? అంతు మామిడి పండు ఆరగించుటరి ఉడకటన్నను ఎవ్వరూరకుండు. జుంటు తేనె ప్రీతి జుర్రెడు వేల ఉత్తిష్టమన్నను రోధజందునెవడు. మిత్రమా, నీవు నాకేమి చెప్పవలసి లేదు, వెళ్ళు.
మిత్రమా, నిన్ను ఆ చింతామణి ఇంటికి వెళ్ళనివ్వను మిత్రమా.
మిత్రమా, చిన్ననాటి స్నేహితుడిని ఉపేక్షించుటే అత్యపక్ష పెట్టావు.
లేదు మిత్రమా, మిత్రమా నా మాట విను మిత్రమా.
నీవు నాకు ఏమి చెప్పవలసింది ఏదంటే లేదు, వెళ్ళు.
మిత్రమా, నిన్ను వెళ్ళనివ్వను మిత్రమా. లేదు మిత్రమా, లేదు మిత్రమా, ఆ చింతామణి ఇంటికి వెళ్ళనివ్వను మిత్రమా.
వెళ్ళనీయో వెళ్ళనీయో
మిత్రమా, నా మాట విను మిత్రమా.
మిత్రమా, ఉపేక్షిస్తున్నావు, వెళ్ళు.
మిత్రమా, లేదు మిత్రమా, నా మాట విను మిత్రమా. అయ్యో మిత్రమా, మిత్రమా, నా మాట విను మిత్రమా, వెళ్ళనివ్వను మిత్రమా.
నా చేత సత్తకు నిశ్చయించుకున్నావా?
మిత్రమా,
ఔరా కనికా విషయం ఔరా.
అవురా, కనికా విషం ఎంత గాఢమైనది. పాము కాటు వలన ప్రాణము మాత్రమే పాయు, వేశ్య కాటు వలన జనుని యశము తెలివి పుణ్యము ఐశ్వర్యమారోగ్యమాయువు తుదంట పాయు. నిజము నిజము.